లక్ష్మీదేవి మనకి మన ఇంట్లో తిరుగుతుంది అనుకోండి, మనకి ఇంట్లో కనిపించే సంకేతాలు ఏమిటి? అందులో సంకేతాలు మనం తెలుసుకోవాలా. అసలు మీకు ఒక విషయం తెలుసా? సాంబ్రాణి వాసన, ఎక్కడికి వెళ్ళినా సరే గుగ్గుళం వాసన, ఎక్కడికి వెళ్ళినా సువాసన, ఇల్లంతా సువాసన. మీ మొగుళ్ళు స్నానం చేయకపోయినా, మీ పిల్లలు స్నానం చేయకపోయినా, మీ లాస్ట్కి మీరు స్నానం చేయకపోయినా, రెండు రోజులు మూడు రోజులు స్నానం చేయకపోయినా మీకు చెమట వాసన రాదు. ఆ గదిలో మహాలక్ష్మి తల్లి యొక్క తిరుగుతూ ఉంటే ఆ సాంబ్రాణి వాసన వస్తుంది. ఇది మొట్టమొదట తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక రెండవది, గులాబీ పువ్వుల వాసన వస్తుంది, గుప్పు గుప్పుమని వస్తుందన్నమాట. మహాలక్ష్మి అమ్మవారు మనకి కనికరించింది అంటే గులాబీ పూల ఫ్లేవర్ వాసన వస్తుంది. మూడవది అగరబత్తీల వాసన వస్తుంది. ఇస్కాన్ లాంటి సంస్థల్లో ఆవు పేడతో తయారు చేస్తారు, మంచి సుగంధం. మార్వాడి ఇళ్లల్లో చూడండి, నాకంతా గోయంకా గారు, ఈ ముఖేష్ అంబానీ వీళ్ళ ఇళ్ళు చూస్తాను నేను. మా గురువు గారు అయినటువంటి ఆనందమూర్తి గారి దగ్గరికి వీళ్ళంతా వస్తుంటారు. వాళ్ళ ఇళ్లల్లో చిన్నప్పటి నుంచి చూస్తాను, అదొక అద్భుతమైన వాసన వస్తుంది. ఏంటంటే అగరత్తులు ఎక్కడ కొన్నారు అంటే ఆ అగరత్తులు మనం తీసుకొచ్చి వెలిగించుకుంటే మన ఇంట్లో కూడా వస్తుంది. కాబట్టి ఆ అగరత్తులు సంపాదించండి, ఇస్కాన్లో దొరుకుతాయి సుగంధ ద్రవ్యాలు కలిగినటువంటి ఈ యొక్క అగరబత్తీల వాసన. ఆ తర్వాత గుడ్లగూప, తెల్ల గుడ్లగూప కనబడాలా మీకు? ఆ గుడ్లగూప మీ ఇంటి ముందు కనీసం మీకు కనబడి అరుస్తుంది, తెల్లవారగానే కనబడుతుంది. ఆ తర్వాత గల్లు గల్లుమని సౌండ్ వినబడుతుంది, గుండె జల్లుమంటుందన్నమాట మహాలక్ష్మి తల్లి. ఆ తర్వాత ఎవరో ఒకళ్ళు నడుస్తున్నట్టు, ఎవరో ఒకళ్ళు మన వెనకే ఉన్నట్టు, ఎవరో ఒకళ్ళు మనతో పాటే జీవిస్తున్నట్టు కనబడుతుంది. ఇది మహాలక్ష్మీదేవి యొక్క సంకేతము. అలాగే మరి ఈ యొక్క ధనలక్ష్మి ఎంతసేపు కూడా గల్ దా గజ్జల సౌండ్ వినబడుతుందన్నమాట. మరి అలాగే ఈ యొక్క చిల్లరి ఎక్కువ వస్తుంది మీ ఇంట్లోకి, ఎవరిచ్చినా సరే చేంజ్. మరి బోయినపల్లిలో మరి ఒక కిరాణా షాప్ రన్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో మరి అక్షయ పాత్ర వచ్చింది. అక్షయ పాత్ర అది ఎప్పుడో తరతరాల నుంచి వస్తుందంట వాళ్ళ ఇంట్లో. ఎప్పుడు చూసినా సరే ఈశాన్యంలో పైప్ పెట్టారు వాళ్ళు వాళ్ళ ఇంటికి. ఎప్పుడు చూసినా చిల్లర గల్లు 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 అని వస్తుంది. మామూలు చిన్న కిరాణా షాపు ఇప్పుడు ఎంతో తెలుసా? అతని పేరు తిరుక్కావల్లూరు వేణుగోపాల్. అపార కోటీశ్వరుడైపోయాడు. అపారమైనటువంటి ధనం ఎలా వచ్చిందంటే కేవలము ఈ చిల్లర వల్ల వచ్చింది. కాబట్టి చిల్లర ఎక్కువగా వస్తే మీ ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టు లెక్క. ఆ తర్వాత మీకు చక్కగా అమ్మవారు ఏ ఈ కోకిల మీ దగ్గర ఉన్నటువంటి చెట్లపై నుంచి కోకిల సౌండ్ పొద్దున్నే వినబడుతుంది. అలాగే పిచ్చుకలు కానీ గుడ్లగో ఈ ఈ యొక్క గో పక్షులు పావురాయలు కానీ మీ ఇంట్లో గూళ్ళు పెట్టాలా. ఆ తర్వాత ఆఖరిగా చెప్తున్నాను, పిల్లి డెలివరీ చేస్తుంది మీ ఇంట్లో. పిల్లి తనంతకు తానే తిరిగి వచ్చి మీ ఇంట్లో ధనం డెలివరీ చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా అపార కుబేర్లు అవుతారు. తంత్రశాస్త్రంలో ఏమని చెప్పారు? నల్ల పిల్లి వచ్చి ఈనితే దాని మాయని మీరు తీసుకోండి, బీరువాలో పెట్టుకోండి, అపార కోటీశ్వర్లు అయిపోతారు అన్నారు. దీనికోసం అసలు ఇది ప్రాక్టికల్గా ఉన్నాయండి ఇవి? ఎక్కడన్నా పిల్లి మాయ వేసిన తర్వాత ఏ జంతువు మాయ తినేస్తుంది, కుక్క అయినా పిల్లి అయినా అసలు దాని దగ్గరికి వెళ్తే మనల్ని చీల్చేస్తుంది అది. కాబట్టి తంత్రశాస్త్రంలో ఇలాంటివన్నీ కూడా మరి చెప్పారు. కానీ నల్ల పిల్లి మాయ అవసరం లేదు మనకి. అలాగే నల్ల పిల్లి కానీ మామూలు ఏ పిల్లి అయినా సరే డెలివరీ కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీకు రామచిలకలు, తర్వాత పిట్టలు, ఏ పిట్టలండి అవి? గవ్వ గువ్వలు గువ్వలు కోయిలలు, ఇవి వచ్చి కనుక మన ఇంటి చుట్టూ తిరిగిన, మన ఇంటి పైన చెట్టు బయట ఉన్న గ్యారంటీగా లక్ష్మి సక్సెస్. ఆఖరిగా కోతి, కోతి మన ఇంటికి రావాలా? వచ్చి మన ఇంటి చుట్టూ కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా కూడా మీకు వచ్చినట్లయితే బ్రహ్మాండంగా కలుస్తుంది. అలాగే నెమలి, నెమలి ఆ యొక్క వాయిస్ వినబడుతుంది, నెమలి డ్యాన్స్ వేస్తుంది, నెమలి కేకలు వినాలా. ఇలా వింటే మీరు ఆగర్భ శ్రీమంతులు అయిపోతారు. ముఖేష్ అంబానీ అంత అయిపోవడం కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఏమైనా దిగొచ్చాడా ముఖేష్ అంబానీ? ఆయన కూడా మొట్టమొదట వాళ్ళ నాన్న ఒక ఇరవై ఐదు రూపాయల కూలి పని చేసుకునేవాడు ధీరూభాయ్ అంబానీ. మరి ఆ స్థాయి నుంచి ఆ స్థాయికి వెళ్ళాడు. ఫుడ్ ఫ్యాట్స్ ఫెర్టిలైజర్స్ గోయంకా వాళ్ళ బంధువులే. ఆయన తాడేపల్లిగూడెంలో ఉంది ఫ్యాక్టరీ, గూగుల్ చేసి చూసుకోండి. సౌత్ ఆఫ్రికాలో ఘనా అనేటటువంటి ఫ్యాక్టరీ కూడా పెట్టాడు, త్రీ ఎఫ్ లేదా food fats fertilizers managing director Sushil Goenka మా గురువుగారి శిష్యుడు. మేము రెగ్యులర్ కలుస్తూ ఉంటాం ఆనంద్ మార్గ్ అక్కడ సైదాబాద్ కాలనీ హైదరాబాద్లో. మరి ఎందువల్ల అయ్యాడు ఆయన ఏంటో తెలుసా? రెండు తరాల క్రితం తౌడు ఫ్యాక్టరీ, చిన్నది తౌడు వ్యాపారం చేసేవాళ్ళు, అందరికీ తెలుసు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న హైలం ఫ్యాక్టరీ కూడా వాళ్ళదే. మరి ఈ రోజున ఏమిటి అంటే అపార కుబేరుడు. ఇవన్నీ ఎలాగొచ్చినాయి? ఇవన్నీ ఈ లక్షణాలన్నీ వాళ్ళ ఇంట్లో మేము చూసాం. కాబట్టి ఏవో పుస్తకాలు చదువో లేదా ఎవడో చెప్పిన సోది చెప్పో కాదు, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్. మా గురువుల దగ్గర నుంచి ఇంత వయసు అప్పటి నుంచి గురువుల కాళ్ళు పిసికి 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 సేవలు చేసి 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 మిమ్మల్ని కుబేరులు చేయడానికి మీకు ఎగ్జాక్ట్ సింపల్స్ చెప్తున్నాం. చూసాం. సుశీల్ గోయంకా గూగుల్ చేసుకోండి, three F managing director Sushil Goenka. Mukesh Ambani అంతటా వాళ్ళు అవ్వకపోతే నన్ను అడగండి. శుభమస్తు.
Kanya Rasi. ఈ Kanya Rasi వారికి మనకి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు ఫుల్ స్టాప్ పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అందరినీ అనుమానిస్తూ ఉంటారు, అహంకారంతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల మిమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతారు. మొదట్లో అబ్బా నేనే వదిలేశాను వీళ్ళని అని చెప్పి సంతోషపడతారు. ఆ తర్వాత దెమ్మ తిరిగిపోయేలాగా అవతల వాళ్ళు మిమ్మల్ని వదిలేసరికి ఈ నెలలో బ్రహ్మాండంగా బుద్ధి వస్తుంది మీకు. ఆషాఢ మాసంలో జరిగేటటువంటి ఈ యొక్క నెలంతా కూడా మనకి ఈ Kanya Rasi వాళ్ళ యొక్క అదృష్టం పరిగెడుతూ ఉంది. భాగ్యంలో ఉన్నటువంటి కుజ గురుల ప్రభావం వలన భూముల వల్ల లాభం, భూములు అమ్మడం వల్ల లాభం. అలాగే భూములు మీరు కొన్నట్లయితే చాలా తక్కువ రేటుకి మీకు ఇస్తామని చెప్పి రావడం జరుగుతుంది. అలాగే మీ పొలాన్ని మీరు అమ్ముదామంటే చాలా ఎక్కువ రేటుకి మీరు ఆల్రెడీ అమ్మేశారు. భార్యాభర్తలిద్దరూ కూడా మరి ఒకే దేశంలో ఉన్నప్పటికీ కూడా వేరువేరుగా ఉండడం అనేటటువంటిది మనకి ఈ జాతకం చెబుతుంది. కాబట్టి ముఖ్యంగా Kanya Rasi వాళ్ళు విడివిడిగా ఉండడము, మరి విడివిడిగా వండుకోవడము అనేటటువంటిది జరుగుతుంది. ఇక మహిళల దగ్గరికి వచ్చేసరికి ఈ Kanya Rasi వాళ్ళకి మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు. అలాగే మనశ్శాంతి ఉన్నట్టుగా నటిస్తారు. మరి వేరే వేరే రాష్ట్రాలకు కానీ వేరే వేరే దేశాలకు కానీ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క Kanya Rasi వారు పని ఒత్తిడిని చాలా తట్టుకొని పని చేస్తారు. ఎంత పని కావాలంటే అంత పని వీళ్ళు తెచ్చుకోగలుగుతారు. ఈ విధంగా ఈ యొక్క Kanya Rasi వాళ్ళ యొక్క జీవితం బాగుంది. చక్కగా Kanya Rasi వారికి మనం ఏం చేయాలండి అని అంటే మానసిక ప్రశాంతత, స్వస్తి స్వస్తి మానసికంగా విశ్రాంతి అనేటటువంటిది చాలా అవసరం. శారీరక స్వస్థత అనేటటువంటిది చాలా అవసరం. మరి లైక్ మైండెడ్ పీపుల్స్తో మాత్రమే ఈ యొక్క Kanya Rasi వారు తిరగాలి. ఇచ్చినటువంటి అప్పులన్నీ కూడా తిరిగి రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు తీసుకున్నటువంటి అప్పులు మీరు ఇవ్వడానికి ఇంకా చాలా టైం పడుతుంది. చేపల రొయ్యలు చెరువులు చేస్తున్నటువంటి వాళ్ళ బిజినెస్లు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఆ తర్వాత వ్యవసాయానికి దేశానికి మొక్కు ఒక మొక్కవాలనేటువంటి ధైర్యం అవనియండి. మరి ఈ యొక్క సెంట్రల్ పాయింట్ అయినటువంటి రైతులు మరి బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. రైతులు చేసినటువంటి పంటని మరి గవర్నమెంట్కి అమ్మడం వల్ల మీకు లాభాలు అనేటటువంటివి రావడం జరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క Kanya Rasi వారి జీవితం బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పుకోవాలి. అలాగే Kanya Rasi వారికి గొడవలుకి కనుక వెళ్ళినట్లయితే అది మీకే లాస్ అని మీరు గ్రహించాలి.
రెమెడీస్. మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి. ఓం బగలాముఖ్యై నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి. మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం, బోనాలు పట్టుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము. కుండ నెత్తి మీద పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి, అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదన్ని మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి. తర్వాత జపము కంపల్సరీ. మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము, మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు. ఏ పనైనా సరే అపనిందలు పోతాయి మీ మీద. తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయండి, అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు. మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు, నాకు ఈ పని అవడం లేదండి అని బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు. దశమహావిద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది. కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ, అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ, ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాలి. మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి. మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెల మీరు విజయాల్ని చవిచూస్తారు.